Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మల్టీవిటమిన్ సస్పెన్షన్ అనేది చాలా రకాల విటమిన్లు మరియు ఖనిజాలు కలిపి తయారు చేసిన ఒక ఔషధం. ఇది సాధారణంగా పిల్లలకు, వృద్ధులకు, మింగడానికి ఇబ్బంది పడే వారికి ఉపయోగపడుతుంది. ఆహారం ద్వారా శరీరానికి కావాల్సిన విటమిన్లు, ఖనిజాలు సరిపడినంత లభించినప్పుడు ఈ లోపాన్ని భర్తీ చేయడానికి మల్టీవిటమిన్ సస్పెన్షన్ సహాయపడుతుంది. ఇందులో ఉండే వైటమిన్ సి, జింక్ వంటి పోషకాలు రోగ నిరోధక శక్తి పెంచడానికి, అంటువ్యాధుల నుంచి రక్షించడానికి సహాయపడతాయి. పిల్లల ఎదుగుదలకు, ఎముకలు, కండరాలు, మెదడు ఆరోగ్యంగా ఉండడానికి అవసరమైన వైటమిన్ డి, కాల్షియం, ఇతర పోషకాలను ఇది అందిస్తుంది. వైటమిన్ బి కాంప్లెక్స్ వంటివి ఆహారాన్ని శక్తిగా మార్చడంలో సహాయపడతాయి. దీనివల్ల అలసట, బలహీనత తగ్గుతాయి. జ్వరం, జలుబు, ఇతర అనారోగ్య కారణాల వల్ల సరిగా తిననప్పుడు శరీరానికి అవసరమైన పోషకాలను అందించడానికి ఇది సహాయపడుతుంది. ఏదైనా శస్త్రచికిత్స తర్వాత శరీరం త్వరగా కోలుకోవడానికి, గాయాలు మానేందుకు కూడా ఇది సహాయపడుతుంది. మోతాదు అనేది వయసు, ఆరోగ్య పరిస్థితిని బట్టి మారుతుంది. డాక్టర్ సూచించిన మోతాదులోనే వాడవలసి ఉంటుంది. కొన్నిసార్లు మల్టీవిటమిన్లు అధిక మోతాదులో తీసుకుంటే దుష్ప్రభావాలు కలిగే అవకాశం ఉంది. అందుకే డాక్టర్ సలహా తీసుకోవడం చాలా ముఖ్యం.